రాజకీయ కక్షతోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారని అన్నారు మాజీ మంత్రి kakani govardhan reddy. రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులపై దాడులకు సీఎం చంద్రబాబు బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. కాగా మాజీ మంత్రి కాకాని శనివారం మీడియాతో మాట్లాడుతూ దుర్మార్గమైన ఆలోచనతో చంద్రబాబు ప్రభుత్వం పనిచేస్తుంది. మూడేళ్ల తర్వాత ఇప్పుడు కేసులు పెట్టడం ఏంటి? రాజకీయ కక్షతోనే వైఎస్ జగన్పై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. చంద్రబాబు తీసుకున్న నిర్ణయాలు చూస్తుంటే ఇప్పుడు లేని సంప్రదాయాలను తీసుకువస్తున్నారు. వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలు సానుభూతి పరులపై అక్రమ కేసులు నమోదు చేస్తున్నారు. ఎంపీగా గెలిచినప్పటి నుంచి ముఖ్యమంత్రితో పాటు ప్రభుత్వంపై రఘురామకృష్ణంరాజు విమర్శలు చేశారు. ఆయనపై కేసు నమోదు చేసి విచారించారు. మూడు సంవత్సరాల క్రితం జరిగిన పాత కేసును మళ్లీ తోడారు. ఇప్పుడు కేసులు నమోదు చేయడానికి చూస్తే రాజకీయ కక్ష సాధింపు స్పష్టంగా కనపడుతుంది. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న దురాగతాలపై చంద్రబాబు బాధ్యత వహిస్తారా? ఒక దుష్ట సంప్రదాయాన్ని చంద్రబాబు అనుసరిస్తున్నారు. జూన్ నాలుగున ఎన్నికల ఫలితాలు వస్తే పదకొండున ఈమెయిల్లో రఘురామ ఫిర్యాదు చేశారు. కానీ పోలీసులు పదవ లీగల్ ఒపీనియన్ తీసుకున్నారు. దీన్ని బట్టి చూస్తే కుట్ర అర్థమవుతుంది. పాఠశాలలకు వెళ్లే ప్రతి విద్యార్థికి తల్లికి వందనం ఇస్తానని చంద్రబాబు చెప్పారు. కుటుంబంలో ఎంతమంది ఉన్నా ఇస్తానని ఎన్నికల సభల్లో హామీ ఇచ్చారు. సూపర్ సిక్స్ లో ఒక పథకానికి తూట్లు పొడిచారు. జీవో జారీ చేసి ఆధార్ కార్డు వివరాలు ఇవ్వాలని కోరారు. దీనిపై వైఎస్ఆర్సీపీ నేతలు ప్రశ్నిస్తే ఇప్పుడు ఇంకా మార్గదర్శకాలు ఇవ్వాలని చెబుతున్నారు. తల్లికి లేదా సంరక్షకుడికి పదిహేను వేలు ఇస్తామన్నారు. వైఎస్ జగన్ అధికారంలో ఉంటే ఈ సమయానికి అమ్మఒడి కింద ఆర్థిక సాయం అందేది. చంద్రబాబు అంటేనే మోసమని రుజువైంది. ఉచిత ఇసుక అని చెప్పారు, కానీ డబ్బులు వసూలు చేస్తున్నారు. స్టాక్ పాయింట్లోని ఇసుకను టీడీపీ నేతలు దోచుకుంటారంటూ కామెంట్స్ చేశారు.